ఆ మాట అడగటానికి మీరెవరు? రోజు మీరేగా మీ ముద్దుల కొడుకు పాలు తీసి వేరే పెట్టుకునేవారు. ఈ వేళ ఎందుకు మర్చిపోవలసి వచ్చిందని అడుగుతున్నానండి అత్తగారు.
గారు మాయదారి మర్యాద. మర్చిపోవడానికి నాకు హక్కు ఉందే, పెద్దదాన్ని కాబట్టి మర్చిపోయాను. ఇంటి కోడలివి పాలల్లో తోడంటి వేసే ముందు మీ అబ్బాయికి పాలు తీసావా అని అడిగితే నీ నోటి రత్నాలు రాలిపోతాయా, నీ గొప్పతనం కాస్త తరిగిపోతుందనా, నీ ఇది కాస్త మార్చిపోతుందని.
అనవసరంగా నోరు పారేసుకోవద్దు. రోజు పాలు తీసి జాగ్రత్తగా పెట్టడం మీ వంతు, పడుకునే ముందు పాలల్లో తోడంటూ వేయడం నా వంతు. ఊరికే మాట్లాడక వెళ్ళి పడుకోండి.
ఏ మాట్లాడితే తల తీసి మొలేస్తావా? అనవసరమట నువ్వు మాట్లాడడం అవసరమా? నువ్వెంతింటి కోడలవైనా అత్తగారిని అంత తేలిగ్గా తీసి పారేకే తల్లి, నువ్వు అనుభవించే రోజు వస్తుందిలే.
ఆహా, శాపనార్థాలు కూడా పెడుతున్నారు. కానివ్వండి, ఈ వయసులో మీకే అర్థం ఉంటే నాకు మాత్రం ఎందుకుండదు? ఇదిగో అత్తగారు, ఈ రోజే చెబుతున్నాను, నా మీద ఇంటి మీద పెత్తనం చెలాయించి పెద్దరికం సంపాదించాలంటే ఒక క్షణం కూడా ఊరుకోను.
ఊరుకోకపోతే ఏం చేస్తావే? ఇంట్లోంచి గెంటేస్తావా?
నేను గంటేదే ఉంది, నాలుగు మాసాల క్రితం గంటకుండానే వెళ్ళారుగా, అక్కడే ఉండలేకపోయారు.
ఆపద్బంధ తాయారు.
చూడరా,
అమ్మా, ఏమిటే ఈ గొడవంతాను?
నా కర్మ కర్మ.
ఇదిగో తాయారు, నా మాట విని నువ్వైనా కాస్త ఊరుకోకూడదటే.
ఆహా, ఊరుకోక మీ అమ్మనే ఊతలు పట్టడం లేదులేండి. రామ రామ, మూడు మాసాలు ఏం చల్లగా ఉందో కొంప. ఈవిడొచ్చింది, మళ్ళీ ఆరంభమైంది గోల.
చూస్తున్నావురా దానిది, నేను రావడమే దీనికి గోలైపోయిందంట. ఒరే నాయన, నేను ఉండటం దానికి ఎలాగో ఇష్టం లేదు కానీ వెంకటాయపురం ఆ రంగయ్య కొంపలోనే పడుంటాను. ప్రొద్దున్నే కాస్త నన్ను అక్కడ పంపించేసేయరా. నీకు ఏ ఇది ఉండదు, నీ మొగుడు పెళ్ళాలు చల్లగా ఉంది.
రామ.